హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే cabbage pakodi తయారీ విధానాన్ని ఈ వీడియోలో చూద్దాం. cabbage pakodi తయారీకి ముందుగా ఒక సగం చెక్క క్యాబేజీ ముక్కను తీసుకోవాలి. ఈ క్యాబేజీనంతటిని సన్నగా పొడుగ్గా ఈ విధంగా తురుముకోవాలి. ఈ విధంగా క్యాబేజీని తురుముకున్న తర్వాత దీనిలో 4 నుంచి 5 పచ్చిమిరపకాయలను సన్నగా చీరుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే 1 స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకుని మొత్తం అంతే కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవడం వలన క్యాబేజీలో ఉన్న వాటర్ బయటకు వస్తుంది. దీనిలో కొంచెం కూడా వాటర్ వేయక్కర్లేకుండా కలుపుకోవచ్చు. ఇప్పుడు దీనిలో 4 నుంచి 5 స్పూన్లు శనగపిండి వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. క్యాబేజీలోంచి వాటర్ వస్తుంది కాబట్టి దీనిలో వాటర్ వేయవలసిన అవసరం లేదు. దీనిలో మీకు ఇష్టం ఉంటే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకుని మనం కలిపి అట్టే పెట్టుకున్న క్యాబేజీ శనగపిండి మిశ్రమాన్ని ఈ విధంగా పకోడీలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పకోడీలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం పిండినంతా ఇదే విధంగా వేసుకుని వేరే ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో రుచికరమైన cabbage pakodi రెడీ అయిపోయింది. దీనిలో ఉల్లిపాయలు వేయవలసిన అవసరం లేదు. ఉత్తి క్యాబేజీతోటే ఈ విధంగా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన క్యాబేజీ పకోడీని ఈవినింగ్ స్నాక్స్గా మీరు కూడా చేసుకుంటారుగా. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది.